Hello guys, welcome to our channel. వీడియోలో ఈ బౌల్స్ చూస్తే, ఈ పులిహోర అలాగే ప్రసాదం చూస్తే మీకు అనిపిస్తుంది అది ప్రసాదమే. దేవుడికి మేము ప్రిపేర్ చేసుకున్నాం. మా పిల్లల హెల్త్ బాగోకపోవడం వల్ల మేము కొంచెం వరీ అయ్యాము. సో ఇంట్లో కొంచెం మనశ్శాంతి అనేది లాస్ అయింది. వాళ్ళు నవ్వితేనే కదండి మనం నవ్వుతాం. సో దేవుడా ఇల్లు మంచిగా ఉండి ఇల్లంతా కొంచెం ప్రశాంతంగా ఉంటే ఇలా ఇస్తామని మేము మొక్కుకున్నాం. యాక్చువల్లీ మేము పులిహోర ఒకటే మొక్కుకున్నాం, కానీ దేవుడికి ఆకలేసింది అనుకుంటా రెండు ప్రసాదాలు చేంజ్ చేసుకున్నాడు. సో నెక్స్ట్ ఏంటంటే ఈ ప్రసాదాలు ప్లస్ ఏంటంటే పూజా సామాగ్రి లైక్ కొబ్బరికాయ, అలాగే ప్రమిదలు. ప్రమిదలు ఏంటంటే మేము ఇంట్లోనే తయారు చేసుకున్నాం. వరిపిండిలో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు, అదే పసుపు కుంకుమ దానికి బొట్లు పెట్టేసి తీసుకెళ్ళిపోయాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మేము మాల అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. తల్లికి అదే విఘ్నేశ్వరుడికి మాల వేసాము, కలసానికి మాల వేసి ఫ్లవర్ పెట్టి డెకరేట్ చేసాము. అండ్ కింద విస్తరాకు చూసారు, అది మాదే, మేమే కింద పరుచుకొని అలాగే ప్రసాదాలు అన్నీ పట్టుకెళ్ళిపోయి విఘ్నేశ్వరుడికి జాగ్రత్త చూడండి కింద బుజ్జి బుజ్జి వినాయకుళ్ళు ఎంత బాగున్నాయో. ఈ రోజు నాకు తెలిసి తీసుకెళ్ళిపోతారు అనుకుంటా. వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రమిదలు ప్రసాదాలు అన్నీ దగ్గర పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసేసుకున్నాము. ప్రమిదల్లో దీపాలు వెలిగించాము, ప్రసాదం విస్తరాకులో వేసేసాము, మేము దండం పెట్టుకున్నాము. పసుపు కుంకుమ పూలు అక్షతలు అండ్ కొబ్బరికాయ నైవేద్యం అన్నీ దేవుడికి చూపించి దీపం పెట్టి ధూపం వేసి హారతి కూడా ఇచ్చేసామండి. ఫైనల్గా మా బాధ్యతను మేము నిర్వర్తించాం. ఇంకా దేవుడి బాధ్యత మన పిల్లల్ని కాపాడుకోవడమే కదా. బుజ్జగణపై మనల్ని చల్లగా చూడాలి, అలాగే మన సబ్స్క్రైబర్ని కూడా మంచిగా చూడాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, నీట్గా అంతా డెకరేట్ చేసుకున్నాను, చక్కగా ఇచ్చేస్తాను.
అక్క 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 అవి దీపాలు ఎక్కడ ఒక్కొక్క దీపం
అక్కడ కొంచెం బౌల్స్లోకి తీసుకెళ్ళిపోయాం. అక్కడ వాళ్ళు పంచుకుంటానంటే వాళ్ళకి అక్కడ వదిలేసాము బౌల్స్ అవి. అండ్ కొంచెం ప్రసాదం మటుకు దేవుడికి పెట్టడానికి మేము విస్తరాకులోనే వేసేసాము, తాంబూలం పెట్టేసాము, కొబ్బరికాయ కొట్టేసి హా దాన్ని ఇచ్చేసాము హారతి అదిని. సో నెక్స్ట్ ఏంటంటే నా భుజగణపై అందరినీ మంచిగా చూడాలి, నెక్స్ట్ ఇయర్ వరకు కూడా మనల్ని చక్కగా కాపాడాలి. చూసారా, దీపం ఏదైనా దీపమే కదా, ఎంత కళగా ఉందో. నాకైతే చాలా ఆనందం వేసింది ఆ దీపం చూడగానే. అప్పటి వరకు చిన్నోడికి బాగాలేదన్న చిన్న మనశ్శాంతి లోపం ఉంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మటుకు చాలా హ్యాపీగా అనిపించింది. మనశ్శాంతిగా తిరిగి వచ్చాను గుడికి వెళ్ళి వచ్చే లోపల. సో చూసారా, గణేష్ అందరినీ చల్లగా చూడాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇంకో కొబ్బరికాయ నీళ్ళు అవి చల్లేసాను, దేవుడి మీద కూడా వేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటి దేవుడి వీడియో పెట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు, ఇది జస్ట్ మా ఒపీనియన్, మేము ఇలా చేసామని షేర్ చేసుకోవడమే అంతే తప్ప మిమ్మల్ని పూజలు చేయమనట్లేదు, అలా అని ఏం కాదు. జస్ట్ మా ఒపీనియన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.